మీరు ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
మాది ఉప్పేటి గొల్లగూడెం అండి.
ఉప్పేటి గొల్లగూడెం. ఓకే, ఇప్పుడు 807 కలష్ సీడ్స్ ఇప్పుడు చూడటానికి వచ్చారు కదా, మీకు ఎట్లా అనిపించింది వెరైటీ?
బాగుందండి, బాగుంది. చెట్టు కూడా బాగా, పండ్లు కూడా బాగున్నాయండి.
కాపు చిక్కగా ఉందా లేదా?
ఉంది, తాలుగా కూడా తక్కువ ఉంది.
తాలు ఉందా ఏమన్నా?
తక్కువ ఉంది.
తక్కువ కాదు, అసలు లేదు, కాయలు లేవు అసలు.
కాపడతలేదండి.
ఎక్కడన్నా డ్యామేజ్ కాయ కనపడిందా మీకు?
లేదండి.
807 మీ అందరికి నచ్చిందా?
బాగుందండి, బాగుందండి.
Okay sir.
Crop ఒకసారి క్రాప్ కూడా చూపించండి మీకు ఎట్లా మీరు వేసే రకాలకి దీనికి డిఫరెన్స్.
కాయలు గింజలు కూడా అద్భుతంగా ఉన్నాయి. 3-4 లెక్కే ఉన్నాయి.
Very good.
బాగుందండి,
బాగుందండి. చిక్కదనం, సైజు బాగుంది.
చూసిన విత్తనాల్లో ఈ సీజన్ లో ఈ విత్తనమే బాగుంది.
కూలీలకైతే ఖర్చు చాలా తగ్గుతుంది. కూలీలకు చాలా ఖర్చు తగ్గుతుంది.
దీని పెట్టుబడి కూడా తక్కువ.
బూట్లకు
పెట్టుబడి కూడా తక్కువ దీనికి. నేను ఒక సంవత్సరం వేసినాం.
ఇదిగోండి, ఇక్కడ కింద స్టెప్ వచ్చింది, మళ్ళీ సెకండ్ స్టెప్ కింద స్టెప్ పండింది.
మీ స్టెప్ వస్తుంది.
మీకైతే బాగా నచ్చింది కదా 807 కలష్ సీడ్స్ కంపెనీ 807 బాగుందా?
బాగుంది. బాగుందండి.
Very good.
ఓకేనండి.